హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి బ్యాక్గ్రౌండ్ మారింది అనుకుంటున్నారా? సంక్రాంతి అండి. మరి మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, వెళ్తే బయట పొయ్యిలు, వంటలు, అబ్బబ్బబ్బబ్బ, పండుగ అంటేనే వంటలు, ముగ్గులేసుడు, వంటలు చేసుడు, ఇదే పని. ఇక్కడైతే నేను గవ్వలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కేజీ గోధుమ పిండికి కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసి బాగా కలిపాను. తర్వాత నీళ్ళు పోసుకుంటా పిండిని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నాను. నీళ్ళు మొత్తం ఒకేసారి పోసుకోమాకండి, తొందరపడి పిండి ఎందుకు పనికిరాదు. కొంచెం కొంచెం చూసి పోసుకుంటా కలపండి. చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకొని చక్కగా పక్కన పెట్టుకోండి. అదిగో చూడండి, ఈ పండగ ఏమో కానీ పిండి వంటలు చేయలేకపోతున్నాము. తినేటప్పుడు బాగానే ఉండిద్ది, చేసేటప్పుడు తెలిసిద్ది. అదిగో మా పుత్రరత్నాలు, ఏ మాటకు ఆ మాట వీళ్ళు మాత్రం చక్కగా అలా చిన్న చిన్న బాల్స్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు. మెయిన్గా మా చిన్నోడు, అసలు చూడండి వాడికి పిండి వంటలు చేయడం అంటే ఎంత ఇష్టమో. కొంచెం పెద్ద సైజు అయినా మళ్ళీ కుదరదు, చిన్న చిన్నగా చేస్తున్నాడు. నేను ఒక్కదాన్ని అయితే చేయలేకపోయేదాన్ని వాటిని. వాడి హెల్ప్తో చక్కగా పిండి మొత్తం ఉండలు చుట్టేసుకున్నాము. హాయిగా బయట సాపేసుకొని పొయ్యి పక్కనే కొబ్బరి చెట్టు ఉంది, కొబ్బరి చెట్టు కింద సాపేసుకుని చక్కగా ఉండలు చేసుకుని అక్కడే ఇలా గవ్వలపీట మీద గవ్వలు చేసుకున్నాను. ఈ వీడియో మా పెద్దోడు తీస్తున్నాడు. మా వాళ్ళు ఇద్దరు ఉండలు చేయంటారా అంటే ఉండలు చేయలేదు, కానీ ఈ గవ్వల పీట చూసేసరికి నేను చేస్తా అంటే నేను చేస్తాను, నేను చేస్తానని నేను చేస్తానని దాని దగ్గర వాదాలు మొత్తం చేసి అట్లా వేసేసాము. మా అమ్మ వచ్చి, మా అమ్మ వీడియో తీసుకో అనేది చూడండి, నేను వీడియో తీయకముందే నూనె టక్కగా మళ్ళీ నూనె పోసేసింది. ఆగే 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 అని కొంచెం వీడియో తీసుకున్నాను. నూనె కాసి హీట్ అయిన తర్వాత మేము చేసి అక్కడ పెట్టినాయి ఏగుతుంది. చేయడం వరకే మన పని, పగ మొత్తం చుట్టూరు చేయడం వరకే మన పని, నూనె దగ్గర మన పని కాదు. నూనె దగ్గరికి వెళ్ళేసరికి ఆమె పని. అదిగో చూడండి ఏపుతుంది, ఒక వాయి ఏగిచ్చేసేసింది. మేము అవి చేసేసి చక్కగా వీడియో తీసుకుంటున్నాము. వాయి వేగిన తర్వాత చూడండి మా పుల్లలో మా పొయ్యి ఎంత బాగుందో కదా. అది అట్లా చేసుకోవాలి సంక్రాంతి వైపు రావాలంటే, అలా బయట వంట చేసుకోవాలి. అప్పుడు సంక్రాంతి అనేది. మనం ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద ఎన్ని వండితే మాత్రం సంక్రాంతి వైపు వచ్చింది. ఇదిగో ఇక్కడ బెల్లం, బెల్లం నలగొట్టింది మనమే, అందుకే అంతంత గడ్డలు ఉన్నాయి. మా అమ్మ బెల్లం నలగొట్టే కాడ ఎన్ని తిట్టుకున్నాను. బెల్లం నలగొట్టింది, నలగొట్టింది, పొయ్యి మీద పెట్టింది, పాకం పట్టింది. ఆ గవ్వల పాకంలో పోసి తిప్పడం కూడా అయిపోయింది.
చూడండి, మంచిగా పంచదార వేయకుండా బెల్లంతో చేసేసింది. బెల్లంతో చేసినాయి కదా, ఇక పిల్లలు కూడా హ్యాపీగా తినేయచ్చు. షుగర్ అయితే మనం ఆలోచించాలి, బెల్లంతో చేసినాయి కదా, హ్యాపీగా చూడొచ్చు. అది మాకు సంక్రాంతికి గవ్వలైతే రెడీ అయిపోయినాయి. ఓకే, ఇంతే ఈ video. Thank you so much ఇప్పటి వరకు చూసినందుకు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for all.